తర్వాత తర్వాత కార్యక్రమాన్ని సత్యనారాయణ గారిని నిర్వర్తించుకుంటున్న కోరుతున్న సాయి సత్యవ్రతం. ఆ హారతి నైవేద్యం తర్వాత ఉంటాయండి. మీరు అగరత్తులు రెండు అగరత్తులు వెలిగి వనస్పతిరసోద్భూతో గంధాఢ్యో గంధముత్తమ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీం శ్రీ బాబా వారికి సమర్పించండి. సాధ్యం త్రిభక్తి సంయుక్తం మన్యాయో ఒక ఆ పంచ ఆ కలసంలో ఉదకాన్ని
ఉమామహేశ్వర స్వామి, లక్ష్మీ గణపతి స్వామి దేవాలయాల ప్రాంగణంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మందిరం నేటికి ప్రతిష్ఠించి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. పెద్దలు శ్రీ సూరవరపు రామారావు గారు, శ్రీమతి రాజలక్ష్మి గారు వారి చేతుల మీదుగా రెండు వేల ఒకటో సంవత్సరంలో ఇదే తేదీన ఈ దేవాలయం ప్రతిష్టాపన జరిగింది. ఏటా క్రమం తప్పకుండా ఆ తారీఖున వార్షికోత్సవం అత్యంత ఘనంగా జరుగుతుంది. సుమారు ఆరు వందల మంది మహిళల చేత ఉచితంగా పూజా సామాగ్రి ఇచ్చి వారి చేత సామూహికంగా సత్యసాయి వ్రతాలు జరిపించడం జరుగుతుంది. పెద్దలు శ్రీ అమ్ముల సాంబశివరావు గారు, శ్రీ వాసిరెడ్డి వీరవెంకట సత్యనారాయణ గారు, అలాగే సివిఎస్ భాస్కర్రావు గారు తదితర పెద్దల ప్రవచనంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈరోజు కూడా ఎంతోమంది మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని జరిపించారు. పూజా సామాగ్రి మొత్తం ఆలయ కమిటీ పెద్దలైనటువంటి వీరి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతుంది. అనంతరం అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. Thank you.
Sachchidananda Samarth Sadguru Sainath Maharaj key జై.
మసీదులో హిందువులకు పవిత్రమైన అగ్నిహోత్రాన్ని నిరంతరము వెలుసగోటను పెట్టించారు. ఈ విధముగా హిందూ ముస్లిం ఆచారాలు రెండింటినీ కలగాపులగముగా ఏర్పాటు చేసి ఇరు మతస్థుల వారిని తన వైపు బోధిస్తూ మత సామరస్యానికి సహజీవనానికి కృషి చేస్తూ ఉండేవారు. క్రమముగా సాయిబాబా లాంటి దూర ప్రాంతాల వరకు వ్యాపించడం ప్రారంభమైనది. షిరిడీ గ్రామ మున్సబు భాటేకు బాబా యొక్క ఈ మహిమలు వ్యర్థమైనవని ఏదో కను.
సమర్థ సద్గురు సాయినాథ్ మందిరం శ్యామలానగర్లో మా తండ్రి గారైన శ్రీ సూరవరపు రామారావు గారు, శ్రీమతి రాజలక్ష్మి గారిచే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నిర్మించబడింది. అది మేము మా కుటుంబం అంతా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. బాబావారి ఆశీస్సులతో మా కుటుంబం అంతా ఈవేళ మేము ఎంతో ఆనందంగా ఉన్నాం. ఈ ప్రతి వార్షికోత్సవం నాడు ఆరు వందల మంది వరకు మహిళలచే సత్యవ్రతాలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ మాకు ఈ అవకాశం బాబా గారు ఇచ్చారని మేము ఎంతో ఆనందంగా ఇంకా మొత్తం అందరూ కూడా కమిటీ అంతా ఇందులో నిర్మాణాత్మకంగా చేపట్టడం జరిగింది.
కోరగా భగవంతునికి ప్రతిరూపాలైన సర్వ ప్రాణులను సేవ చేసి ఆనందింపచేయాలనే ప్రేమస్వరూపంగా నిలిచిపోయారు. సాయి అంటే ప్రేమ, నిస్వార్థ ప్రేమ, పవిత్ర ప్రేమ. కేవలం ప్రేమ కోసమే ప్రేమించే దైవ ప్రేమకు మూర్తీభవించిన రూపం సాయి.
ఈ కార్యక్రమం అంతా గురువుగారు శ్రీ అమ్ముల సాంబశివరావు గారు, వాసిరెడ్డి సత్యనారాయణ గారు వీరి సారథ్యంలో ప్రతి సంవత్సరం కూడా భజన కార్యక్రమం మొత్తం వారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది ఇదంతా.
ఈ విశాల అనేక దేశాలలో, అనేక ప్రాంతాలలోకి యోగీశ్వరులను పంపి భగవంతాత్మిక విషయాలను
Samarth Sadguru Sainath Mandir twenty fourth anniversary జరుపుకుంటున్నామండి. సూరవరపు రామారావు గారు స్థాపించారు twenty four years back. Every year ఈ సాయి సత్య వ్రతాలు జరుగుతాయి. ఈ ఇయర్ ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ వరకు ఇందులో పార్టిసిపేట్ చేశారు. కమిటీ వాళ్ళందరూ పూజా సామాగ్రి మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడికి వచ్చి ఎంతో సంతోషంగా పూజ చేసుకుని ఒక రిటర్న్ గిఫ్ట్ కూడా తీసుకుని వెళ్తాము. చాలా సంతోషంగా ఉంటుంది ఇలా పూజ చేసుకోవడం. Thank you.
యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం,
సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం,
సాయి కోటి యజ్ఞం శ్రీ సాయి కోటి యజ్ఞం, సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం,
సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం.
కోట్ల సాయి నామాలతో కదులుతున్న యజ్ఞం,
కోటి సాయి నామాల శ్రీ సాయి నామని కోటి యజ్ఞం.
శ్రీ సాయి నామలిఖిత సాయి కోటి యజ్ఞం. సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక సూచాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ.